Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై బిగ్ అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఏపీ ప్రభుత్వ హామీల అమలుపైన కసరత్తులు చేస్తుంది. సూపర్ సిక్స్ పథకాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పెన్షన్ కానుక, దీపం పథకం, తల్లికి వందనం, వివిధ పథకాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో వార్షిక బడ్జెట్లో కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా కేటాయించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకాలతో పాటు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా, అంటే మహిళలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయాలని వారందరికీ కూడా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ చెల్లించేలా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఉచిత బస్సు ప్రయాణం పథకం పైన కూడా ప్రభుత్వం అధికారుల నుంచి నివేదిక కోరింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో తల్లికి వందనం పాటుగా అన్నదాత సుఖీభవ రెండు పథకాల కోసం నిధులు అనేది కూడా వార్షిక బడ్జెట్లో కేటాయించింది. మే నెలలో తల్లికి వందనం అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అన్నదాత సుఖీభవ మూడు విడతల్లో చెల్లించేలా నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటామని అయితే ఏపీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఈ పథకాలకు సంబంధించి కఠినమైన చర్యలు అనేది కూడా తీసుకుంటూ నిజమైన రైతులను గుర్తించి రైతుల ఖాతాలలో మూడు విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపైన ప్రభుత్వ అధికారుల నుంచి నివేదికనైతే కోరింది. క్షేత్రస్థాయిలో కస కసరత్తులు అనేది కూడా జరుగుతున్నాయి. దాదాపుగా రెండు వేల రూపాయల రెండు వేల ఉచిత బస్సులను అనేది కూడా ప్రవేశపెడుతుంది. ఈ పథకం అమలు దిశగా కార్యాచరణ సిద్ధమవుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో కూడా ప్రస్తావించడం జరిగింది. కూటమి నేతలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అమలు చేసేలా ఆరు కీలక హామీలను ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన తరువాత ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లతో పాటుగా బడ్జెట్లో మరో రెండు పథకాలను నిధులు కేటాయించారు. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన కసరత్తు చేస్తున్నారు. తాజాగా మండలిలో మంత్రి సంధ్యారాణి తాము ఇచ్చిన హామీ మేరకు మహిళలకు జిల్లాల పరిధిలో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని వెల్లడించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అమలులో ఉంది. తీసుకురావాల్సిన చర్యలపైన అధికారుల నుంచి ప్రభుత్వం నివేదికనైతే తీసుకుంది. ఇక పథకంపై అమలుపై ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కాన్ఫిడెన్షియల్గా క్యాబినెట్ నిర్ణయం అనేది కూడా కేటాయించి మంత్రులందరినీ కూడా మాట్లాడి ప్రస్తావించడం జరిగింది. ఇక అనేక పథకాలతో పాటు ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా చాలా ముఖ్యమని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం ఈ ఏడాదితో అందరికీ కూడా అందించాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. పథకం అమలుపై పొరుగు రాష్ట్రాల్లో ఈ పథకం అమలు తీరుపైన అధ్యయనం కోసం ముగ్గురు మంత్రులతో కమిటీ నియమించారు. ఇప్పటికే మంత్రులు తెలంగాణ, కర్ణాటకలో పర్యటించి ఈ పథకం అమలును పరిశీలించారు. అధికారులు ఇచ్చిన నివేదికలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరుగుతుందని, అదనంగా రెండు వేల కొత్త బస్సులు అవసరమని అధికారులు అంచనా వేశారు. చాలా కాలంగా ఉద్యోగ నియామకాలు లేక పదవి విరమణలు కారణంగా ఆర్టీసీలో డ్రైవర్ల కొరత వేధిస్తుంది. కొత్తగా మూడు వేల ఐదు వందల మంది వరకు డ్రైవర్ పోస్టులు భర్తీ చేయాలని నివేదికలో పేర్కొనింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే రెండు వేల బస్సులు అనేది కూడా కేటాయిస్తే ఖచ్చితంగా దాదాపుగా స్టాఫ్ అనేది కూడా అవసరం అవుతుంది. కండక్టర్లు కావాలి, అలాగే బస్సు డ్రైవర్లు అనేది కూడా కావాల్సి ఉంటుంది. కాబట్టి దాదాపుగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుతో ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్ల వరకు రాబడి కోల్పోనుంది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ప్రతి నెల ఎలా సర్దుబాటు చేయవలసి ఉంటుందనని తేల్చాలి. ప్రస్తుతం ఆర్టీసీ ప్రతి నెల వచ్చే రాబడిలో ఇరవై ఐదు శాతం అంటే దాదాపుగా నూట ఇరవై ఐదు కోట్లను సర్కార్ తీసుకుంటుంది. ఇకపై ఆ మొత్తాన్ని ప్రభుత్వం తీసుకోకూడదని, అలాగే మిగిలిన నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు కోట్లను అదనంగా ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. దీంతో కొత్త సంవత్సరంలో ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం ముందస్తు కసరత్తులు అనేది కూడా చేస్తుంది. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఈ పథకం పైన అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక ఉచిత బస్సు ప్రయాణం త్వరలోనే అమలు చేసే వీలు లేదని, ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది కూడా ప్రవేశపెడితే దాదాపుగా రెండు వందల అరవై కోట్లు అనేది కూడా ప్రతి నెల ఖర్చు అవుతాయని, ఇప్పటికే నూట ఇరవై ఐదు కోట్లు ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నా ఇక ఈ పథకం అనేది కూడా ప్రవేశపెడితే నూట ముప్పై ఐదు కోట్లు అదనంగా ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వమే భరించి ఆర్టీసీకి ఇవ్వాల్సి వస్తుందని అధికారికంగా నిపుణులు తెలుపుతున్నారు. దీనిని బట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణానికి మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ తెలుపుతామని, ఇప్పుడు చేయాలన్నా కూడా ఆర్థికంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందుల్లో ఉందని, ఇప్పటికే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలతో పాటు ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరలోనే అమలు చేస్తామని అయితే మంత్రి గారు తెలపడం జరిగింది. ఇక నిన్న జరిగిన మీటింగ్లో కూడా ప్రెస్ మీట్లో త్వరలోనే మే నెలలో కానీ జూన్ నెలలో కానీ ఉచిత బస్సు ప్రయాణంపై క్లారిటీ ఇచ్చి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా తెలపడం జరిగింది. దీనివలన ప్రతి రైతుకు కూడా అనేక సమస్యల నుండి రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విముక్తి కల్పిస్తుంది. ఇక మహిళలకు పట్ల కూడా గౌరవంతో, మానవతా దృక్పథంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా తల్లికి వందనం, ఈ పథకాలకు సంబంధించి కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరుగుతుంది. ఇప్పటికే తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా బడ్జెట్లో కేటాయించింది. ఇక ఉచిత బస్సు ప్రయాణం పైన కూడా కసరత్తులు అనేది కూడా చేసి పక్క రాష్ట్రాల్లో ఎలా కొనసాగుతుందనే దానిపైన ముగ్గురు మంత్రులను అనేది కూడా పంపించి చర్చలు అయితే జరుపుతున్నారు. దాదాపుగా రెండు వందల అరవై కోట్లు నష్టం అనేది కూడా కలుగుతుందని అయితే ఇతర రాష్ట్రాల్లో దృష్టిలో పెట్టుకొని మనకి క్లారిటీ అనేది కూడా ఇవ్వడం జరిగింది.
ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని ఆలోచన చేసి మహిళలకు డబ్బులు అనేది కూడా అందజేసేలా కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే దాదాపుగా రెండు వందల అరవై కోట్ల రూపాయలైతే ఆలోచించాల్సిన విషయమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే అనేక ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా దీర్ఘకాలికంగా ఆలోచించి కసరత్తులు అనేది కూడా చేసి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. కాబట్టి ఈ పథకాలు అనేది కూడా పూర్తయిన తర్వాత నేరుగా జూన్ నెలలో కానీ మే చివరి వారంలో కానీ ఉచిత బస్సు ప్రయాణం పైన క్లారిటీ ఇస్తామనైతే కూటమి ప్రభుత్వం తెలుపుతుంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో అధికారంలోకి వస్తే ఆరు పథకాలకు సంబంధించి కూడా కీలక హామీలను అనేది కూడా ప్రకటించింది. కాబట్టి ఇప్పటికే ఆరు పథకాల్లో నాలుగు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసింది, బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టింది. ఇప్పటికి రెండు పథకాలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉన్నాయి. మిగిలిన రెండు పథకాలను కూడా మేలో రైతులకు, విద్యార్థులకు ప్రవేశపెట్టబోతుంది. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా జూన్ నెలలో విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఉచిత బస్సు ప్రయాణం పైన దాదాపుగా రెండు వేల బస్సులను అనేది కూడా కొనుగోలు చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఉచిత బస్సు ప్రయాణం సంబంధించి కీలక అప్డేట్లు అనేది కూడా వెలువడిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని చివరి దాకా చూడండి, ఎందుకంటే మీరు వీడియోని చివరి దాకా చూస్తేనే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.